తాడిపత్రిలో అబ్బో ఎలా అయిపోయారంటే మా ఎమ్మెల్యేని, మా మాజీ ఎమ్మెల్యే అయినా కూడా అప్పుడు ఒకప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళారని దాన్ని కక్షపూరితంగా పెట్టుకొని జేసీ ప్రభాకర్ రెడ్డి కక్ష సాధిస్తున్నారు. ఇప్పుడు ఇప్పుడైతే చూసాం మనము జేసీ ప్రభాకర్ రెడ్డి ఎలాగ అంటే మున్సిపల్ అధికారులను అడ్డం పెట్టుకుని జేసీ తన అధికారాన్ని అడ్డం పెట్టుకుని పెద్దారెడ్డిని ఎంత సాధిస్తున్నాడు చూసాము. మున్సిపల్ అధికారులు పంపించి వాళ్ళ ఇల్లు కూడా పడగొట్టాలని చూశాడు. ఇప్పుడు ఆ ఇప్పుడు ఆ ఆగడాలు ఇంకా శృతిమించాయనే చెప్పుకోవాలి. ఇంటి వద్ద కాంపౌండ్ వాళ్ళు అక్రమంగా అంటే కాంపౌండ్ వాళ్ళు గేట్ పనులు చేస్తుండగా తన అనుచరులతో అంటే పెద్దారెడ్డి తన ఇంటి వద్ద కాంపౌండ్ పనులు అంటే వాళ్ళు గేట్ వాల్ పనులు చేస్తుండగా తన అనుచరులతో అక్కడికి వచ్చి పోలీసుల సమక్షంలోనే కవ్వింపు చర్యలు చేశాడు జేసీ ప్రభాకర్ రెడ్డి అని చెప్పుకోవాలి. సమయం పాటించాలని, సమన్వయం పాటించాలని కార్యకర్తలకి పెద్దారెడ్డి సూచించారు. ఇది మనకి సరే మన టైం కాదు, ఇది మన టైం వచ్చినప్పుడు మనం చూసుకుందాం. ఇప్పుడు మనం జాగ్రత్తగా ఉండాలి, మన కార్యకర్తలను కాపాడుకోవాలి. మనల్ని రెచ్చగొట్టడానికి జేసీ ప్రభాకర్ రెడ్డి ఇలా చేస్తున్నాడు అంటూ కూడా కార్యకర్తలకి నిజంగా ఇదొక సమన్వయం పాటించడమే బెటర్ ఇప్పుడుండే పరిస్థితుల్లో. ఎందుకంటే ప్రజల గురించి కార్యకర్తల గురించి కూడా ఆలోచించాలి. ఇప్పుడు కొట్లాడితే ఇద్దరు వాళ్ళ అధికారంలో ఉన్నారు, అనవసరంగా కార్యకర్తలని కేసులు పెట్టి జైలుకు పంపించాలని జేసీ ప్రభాకర్ రెడ్డి రెచ్చగొడుతూ ఉన్నాడు వైఎస్ఆర్సీపీ వాళ్ళని. ఇప్పటి వరకు ఇప్పటి వరకు దగ్గర దగ్గర పదహైదు నెలలైనా చాలా ఓపికగా ఉన్నారు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు. జేసీ ప్రభాకర్ రెడ్డి అయితే రెచ్చిపోతున్నాడని చెప్పుకోవాలి. కానీ చూస్తాం వాళ్ళ టైం, జగన్మోహన్ రెడ్డి గారు చెప్తూ ఉంటారుగా, టైం మా టైం వచ్చిన మీ టైం వచ్చినప్పుడు కొట్టారు, మా టైం వచ్చినప్పుడు మేము కొడతామనే అన్నప్పుడు అది ప్రతి ఒక్కరు కూడా అది వైఎస్ఆర్సీపీ కార్యకర్త ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి, ప్రతి నాయకుడు గుర్తుపెట్టుకోవాలి. ప్రతి ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా అక్కడ వాళ్ళ ప్రజలకి ఏం చేయరు కానీ కక్ష రాజకీయాలు, రెడ్ బుక్ రాజ్యాంగమే నడుస్తుంది ఏపీలో. కాబట్టి జాగ్రత్తగా కార్యకర్తలను కాపాడుకోవాల్సిన అవసరం కూడా మన వైఎస్ఆర్సీపీ నాయకులకు కూడా ఉంది.
పాప లోపలికి కనపడు.
కింద ఆఫీస్ లేకు, కింద ఆఫీస్, కింద ఆఫీస్ లేకు, కింద ఆఫీస్ లేకు, మన సుభాష్ కిందికి ఆఫీస్ లేకు, పోరా.
చూసాను చూసాను.
కింద ఆఫీస్ లేకుండా
నువ్వు తీసినావు కదా మళ్ళీ ఇక్కడ.
కింద ఆఫీస్ లేకుండా కింద ఆఫీస్ కింద ఆఫీస్ లేకుండా.